హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. అక్కడ చూడండి, డ్రెస్ ఎంత బాగుందో. ఈ పెళ్ళికి ఈ డ్రెస్ వేసుకుందాం అనుకున్నారా? ఇవి నగలు పెట్టుకుందాం అనుకున్నారా? ఆ కార్ అయితే బాగుంటుంది, ఇలా ఇల్లు నా ఇల్లు ఇలా ఉంటే బాగుంటుంది. ఇలా వింటున్నప్పుడు మీకు ఏమైనా ఇమేజెస్ జనరేట్ అవుతున్నాయా అండి? దాన్నే visualisation అంటారు. చాలా ఈజీ, పవర్ఫుల్ Manifestation టెక్నిక్. మీరు నన్ను ప్రత్యేకంగా అడిగినట్లయితే Manifestation టెక్నిక్స్లో అన్నిటికన్నా చాలా పవర్ఫుల్ ఏంటి అంటే visualisation. Visualisation ఏం లేదండి, చాలా సింపుల్, చాలా ఈజీ. కానీ చాలామంది అంటూ ఉంటారు, మేడం నేను కళ్ళు మూసుకోగానే నాకు వేరే ఆలోచనలు వస్తాయి, నాకేం గుర్తు రావట్లేదు, నేను అసలు ఏమీ చేయలేకపోతున్నాను, నాకు వేరే ఆలోచనలు వస్తున్నాయి, నాకు కావాల్సినది గుర్తు రావట్లేదు అని నాకు చాలామంది చెప్తూ ఉంటారు. visualisation చేసుకోలేకపోతున్నాను అంటుంటారండి. సో అలాంటి వాళ్ళ కోసమే నేను ఈరోజు చాలా ఈజీ స్టెప్స్తో visualisation ఎలా చేసుకోవచ్చు అనేది మీకు నేర్పిస్తాను. మరెన్నో ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నోటిఫికేషన్స్ని మీకు వచ్చేస్తూ ఉంటాయి. అలానే వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, visualisation చాలా ఈజీ, సింపుల్. ఫస్ట్ మనకు visualisation ఏదైనా కూడా మన కోరిక మీద క్లారిటీ ఉండాలి. ఏ కోరిక కావాలనేది తెలుసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, మనకు ఒకవేళ కార్ కావాలనుకోండి, ఏ బ్రాండ్ కార్ కావాలి, ఏ కలర్ కావాలి, టాప్ వేరియంటా, మిడిల్ వేరియంటా, లేదంటే బేసిక్ మోడల్ కావాలా అనేది కూడా మనం డిసైడ్ చేసుకోవాలి. ఏ విధంగా కొనుక్కోవాలి, మొత్తం క్యాష్ ఇచ్చి కొనుక్కోవాలా, ఈఎంఐస్లో వెళ్దామా, ఈ క్లారిటీ కూడా ఉండాలండి. ఓకే, సో ఈ క్లారిటీ వచ్చిన తర్వాత మీరు ఆ కార్ ఏదైతే మీరు కొనుక్కోవాలి అనుకుంటున్నారో ఆ కార్కు సంబంధించిన ఫోటోని తీసుకోండి. గూగుల్లో మనకు బోల్డ్ అని ఫొటోస్ దొరుకుతాయి. పలానా కార్ కావాలి అనేసి ఒక ఫోటో తీసుకోండి. ఆ కార్ ఫోటో తీసుకొని మీరు ఒక ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత చేతిలో ఇలా కార్ని బొమ్మని మీరు పెట్టుకొని అలానే ఒక 5 minutes are 2 minutesని ఆ కార్ని చూస్తూ ఉండండి. ఆ కార్ని చూస్తూ మీరు, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీరు అందరు కూడా లాంగ్ డ్రైవ్ వెళ్తున్నట్టు, ఆ కార్లో బాగా అద్భుతంగా లగ్జూరియస్గా మీరు ఫీల్ అవుతున్నట్లు, మీకు నచ్చిన కారు మీ సొంతమైనప్పుడు ఎంత అద్భుతంగా ఫీల్ అవుతారో అలా చూస్తున్నట్టు, కారుకి మీరు పూజ చేపిస్తున్నట్టు, రిజిస్ట్రేషన్ చేసినట్టు, ఇవన్నీ కూడా మీరు ఒకదాని తర్వాత ఒకటి ఊహించుకోండి, విజువలైజ్ చేసుకోండి, సినిమా లాగా, ఒక మైండ్ మూవీ లాగా. సో మీరు ఆ ఫోటోని చూస్తూ చూసుకోమంటున్నా, కళ్ళు ఓపెన్ చేసుకుంటూ ఏదైతే మీరు పేపర్ ప్రింట్అవుట్ తీసుకున్నారో ఆ ఫోటోని చూస్తూ ఇవన్నీ కూడా ఊహించుకోండి. ఇప్పుడు మీరు ఆ పేపర్ని పక్కన పెట్టేసి ఒక నార్మల్గా 3 బ్రీత్ ఇన్స్ బ్రీత్ అవుట్స్ చేయండి. Just breathe in ఈ విధంగా బ్రీత్ అవుట్ చేసి ఇలా 3 టైమ్స్ మీరు బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసి ఏదైతే కార్ని చూసారో అది కళ్ళు మూసుకొని జస్ట్ విజువలైజ్ చేసుకోండి. మీరు ఇందాక ఫోటోలో ఏదైతే చూసారో, ఏదైతే పేపర్లో చూసారో, ఏదైతే బొమ్మ చూసారో, ఏదైతే ప్రతిరోజు మేనిఫెస్ట్ చేస్తున్నారో ఆ కార్ని చూడండి. షోరూమ్కి వెళ్ళారు, కార్ని బుక్ చేశారు, కార్ మీకు డెలివరీకి వచ్చింది. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కార్ని డెలివరీ తీసుకుంటున్నట్టు, ఆ తర్వాత కీస్ వాళ్ళు మీకు హ్యాండ్ ఓవర్ చేశారు, ఆ కీస్తో మీరు ఫోటో తీసుకుంటున్నట్టు, కీస్ తీసుకొని మీరు కార్ని స్టార్ట్ చేస్తున్నట్టు, ఆ కార్లో మీరు ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు, మీ వైఫ్ పక్కన కూర్చున్నారు, ప్యాసింజర్ సీట్లో కూర్చున్నారు, వెనకాల మీ ఫ్యామిలీ మెంబర్స్ కూర్చున్నారు, మీరు అలా బయటికి షోరూమ్ నుంచి తీసుకెళ్తున్నారు, డ్రైవ్కి వెళ్తూ ఉన్నారు. ఇలా అంతా కూడా స్టెప్ బై స్టెప్ మీరు కళ్ళకు కట్టినట్టుగా ఒక మూవీనే చూడొచ్చండి. ఈ మూవీ మీరు ఏ విధంగా అయితే చూస్తారో ప్రతిరోజు రిపీటెడ్గా అరిగిపోయిన క్యాసెట్ లాగా ఈ visualisation చేయాలండి. మన కోరిక నెరవేరేంత వరకు ప్రతిరోజు ఆ ఫోటోని చూడడం, బాగా మనం అన్నీ ఏమేం కావాలి, ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అన్నీ చూడడం, దాన్ని కళ్ళు మూసుకొని ఆ మూవీ లాగా రిపీట్ చేస్తూ ఉండడం అండి. దీన్నే visualisation అంటారు. ఈ విధంగా మీరు visualisation చాలా ఈజీగా సులువుగా చేసుకోవచ్చు. చాలామంది నేను కూర్చొని రాయలేను మేడం, ఇప్పుడు 555 టెక్నిక్ 55 టైమ్స్ రాస్తున్నప్పుడు ఆలోచనలు డీవియేట్ అవుతున్నాయి ఇలా అంటున్న వాళ్ళకి visualisation చాలా బెస్ట్ టెక్నిక్. 5 మినిట్స్ కన్నా మీకు ఎక్కువగా టైం పట్టదు, బట్ అంతే పవర్ఫుల్ ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి విజువలైజేషన్స్ మీరు చెయ్యండి, ప్రాక్టీస్ చేయండి. ఎక్కువగా Manifestation టెక్నిక్లో మోస్ట్ పవర్ఫుల్ వచ్చేసి visualisation. సో ఇలా మీరు ప్రతి కోరికకు, ఆరోగ్యం గురించి, రిలేషన్షిప్స్ గురించి, డబ్బు గురించి, బిజినెస్ గురించి, మీ బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ని కూడా మీరు visualisation చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడే వెంటనే మీరు యూస్ చేస్తున్న గూగుల్ పే అవ్వచ్చు, ఫోన్పే అవ్వచ్చు, ఓపెన్ చేయండి. ఓకే, ఓపెన్ చేసిన తర్వాత వెంటనే మీకు చెక్ బ్యాలెన్స్ అని ఉంటుంది. ఆ చెక్ బ్యాలెన్స్ని మీరు నొక్కినట్టయితే, ప్రెస్ చేసినట్టయితే మీకు బ్యాలెన్స్ అనేది చూపెడుతుంది. మీ పిన్ నెంబర్ ఇవ్వగానే మీకు బ్యాలెన్స్ కనిపిస్తుంది. ఆ బ్యాలెన్స్ ఎంతైతే ఉందో ఆ బ్యాలెన్స్ పక్కన మీరు మీకు కావాల్సిన అన్ని జీరోస్ యాడ్ చేయండి. మీ మనసు ఎన్ని జీరోస్ యాడ్ చేయమంటుంది, మీకు ఇంత బ్యాలెన్స్ నా అకౌంట్లో కనిపించాలని అనిపిస్తుందో ఆ నెంబర్స్ని మీరు యాడ్ చేయండి. జస్ట్ ఊహల్లో యాడ్ చేయండి. ఆ ఫోన్పే బ్యాలెన్స్ని ఇలానే నెంబర్ని చూస్తూ మీరు చేస్తూ ఉండండి. ఆటోమేటిక్గా 2 మినిట్స్ అలానే చూసి ఆ తర్వాత మీరు మీ ఐస్ని క్లోజ్ చేసి జస్ట్ మీరు ఇప్పుడు మళ్ళీ మీ మొబైల్ తీసుకున్నారు. మీ మొబైల్ తీసుకున్న తర్వాత మీరు ఫోన్పే కానీ గూగుల్ పే యాప్ ఓపెన్ చేశారు. యాప్ ఓపెన్ చేసిన తర్వాత చెక్ బ్యాలెన్స్ చేశారు. చెక్ బ్యాలెన్స్ చేసిన తర్వాత ఆ అవైలబుల్ బ్యాలెన్స్ మీరు ఎన్ని జీరోస్ అయితే యాడ్ చేశారో అది చాలా ఈజీగా స్పష్టంగా మీకు కనిపిస్తుంది. కరెక్ట్ కనిపిస్తుంది కదండి మీకు కావాల్సిన బ్యాలెన్స్. ఇంతే అండి, ఇదే power of visualization. So visualization ఈ విధంగా మీరు ప్రతిరోజు 5 minutes time spend చేసి చేసుకున్నట్టయితే అద్భుతంగా మీ మేనిఫెస్టేషన్స్ నిజమవుతాయి. ముఖ్యంగా visualisation ఎప్పుడైనా కూడా మార్నింగ్ లేచిన వెంటనే, అంటే మీ మైండ్లో ఎటువంటి థాట్స్ లేనప్పుడు చేసినట్టయితే అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు. ఇంకొకటి, మీరు నిద్రపోతారు, ఇంకా నిద్రలేకి జారుకుంటారు అనే టైం అప్పుడు కూడా మీరు ఈ visualisation చేసినట్టయితే మీకు అద్భుతమైన రిజల్ట్స్ అనేది వస్తుంది. మార్నింగ్ ఎందుకు, ఈవినింగ్ ఎందుకు, నైట్ పడుకునేటప్పుడు ఎందుకు అంటే మార్నింగ్ మీకు లేచిన వెంటనే ఎటువంటి థాట్స్ ఉండదు. నైట్ మీరు ఏదైతే ఆలోచించి పడుకుంటారో అదే ఆలోచన మళ్ళీ మార్నింగ్ వరకు మీకు సబ్కాన్షియస్ మైండ్లో యాక్టివ్గా ఉంటుంది. అందుకోసమే మోస్ట్ ఎఫెక్టివ్గా ఉండడానికి visualisation నిద్ర లేచిన వెంటనే, రాత్రి నిద్రపోయేకి ముందు చేసినట్టయితే అద్భుతమైన రిజల్ట్స్ని మీరు అట్రాక్ట్ చేస్తారు. సో మీకు ఈ పవర్ visualisation నచ్చినట్లయితే కమెంట్ చేయండి. PhonePe balance or Google Pay balance నేను స్పష్టంగా క్లియర్గా నేను చూడగలిగాను మేడం, విజువలైజ్ చేసుకోగలిగాను అన్న వాళ్ళందరూ కూడా మీరు కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, ఫాలో చేయండి. Thank you.